అధికారంలోకి వచ్చాక తొలి సంతకమేమో మెగా డిఎస్సీ మీద పెట్టారు అధ్యక్ష ఆరు నెలల్లో డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివరి లోకేష్ గారు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రి చెప్పడం జరిగింది అధ్యక్ష క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే తొమ్మిది నెలల్లో ప్రభుత్వం తాలూకు నిజ స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష ఎందుకంటే ఒక్క డిఏ కూడా తొమ్మిది నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష అసలు ఒక్క డిఏ కూడా ఇవ్వని యాడ్ ఏదైనా ఉందంటే అది ఈ కోట ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ నేమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష ఇప్పుడు తొమ్మిది నెలలు అయినా కూడా పాత్ర పాత్ర చైర్మెన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్షుడు అధ్యక్ష అధ్యక్ష చైర్మన్లు బెదిరిస్తాయంటే అధ్యక్ష ఎక్కడ బెద్రిచ్చ మేడం మీరు వైకాపా ప్రభుత్వం అనుకుంటున్నారు ఇది ఎండే ప్రభుత్వ అధ్యక్ష ఇక్కడ ఎవ్వరిని బెదిరిచట్లేదు చక్కగా బొర్రంగా ఏందో చేస్తాం చైర్మన్ లు బెదిరిచేటట్లు అధ్యక్షున్నారు ఏపీపీసీ రద్ద చేస్తా అన్నారు చేస్తారా చెప్పనుండి సార్ సరెండర్లు ఎన్ని పెండింగ్ మెటీరియల్ సార్ పోలీస్ సోదరులు రావాల్సి సరెండర్ చాలా పెండింగ్ మెడియో మన ప్రభుత్వ అధికారులకు వచ్చిండర్ మనం క్లియర్ చేస్తాం సార్ క్లియర్ చేస్తాం సార్ జీతాన్ని చకాలంగా ఒక్కో తారీఖు నాడు చెల్లిస్తున్నాం చేస్తున్నాం సింపుల్ గా ఇట్లా చైర్మన్ ల బెదిరించారంటే మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి అర్థం అధ్యక్ష ఎన్ని రికార్డు తొలగించాలి అధ్యక్ష చైర్మన్ బెదిరించాం ఇది కరెక్ట్ లేదు అధ్యక్ష దయచేసి తొమ్మిది నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్ ఎక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష అంటే చాలా మంచి ఎవరు చెప్పారు తల్లి ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ అని ఇద్దరు నాయకులు కలిసి గట్టుగా ఇండియా సపోర్ట్ చేశారు ఎన్నికలు ముందల ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చుతుంటే కరెక్ట్ గా వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోం మంత్రి గారికి ప్రధానమంత్రి గారి ఫోన్ చేసి కంగ్రాచులేషన్ కలిసి ఈ రోజు ఇండియా ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష మేము పదవులు అడగలేదు అధ్యక్ష రాష్ట్రానికి నిధులు ఇవ్వండి రాష్ట్రాన్ని కాపాడండి దివాలా ఎత్తేసింది చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది గత ప్రభుత్వం చేతిగా తన వల్ల ఇబ్బంది పడుతున్నాం మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష అమరావతిని నిధులు తీసుకొచ్చే అధ్యక్ష పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష దయచేసి మేడం గారు అసలు విడ్రాండి మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష అది ఏదో మేము సపోర్ట్ చేయకపోతే నేను ఎక్కడ చెప్పినట్లు ఇది సత్యదేవరా అధ్యక్ష మేడం గారు వస్తే దట్ పాయింట్ అధ్యక్ష ఇది చాలా సీరియస్ గా మేము తీసుకున్నాం అధ్యక్ష అందరూ అంగీకరించాల్సిన నిజం మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నారు అధ్యక్ష అధ్యక్ష చూడండి అధ్యక్ష మాట మార్చుతారు స్టేట్మెంట్ ఏమే తొలగించాలి అధ్యక్ష అది సీరియస్ అలిగేషన్ అలిగేషన్ చేశారు మేడం గారు మా పైన ఆరోపణలు చేస్తున్నారు నేను ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఉంది లేదంటే తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడారు కరెక్ట్ కాదు అధ్యక్ష నోనో నో మేడం గారు అసలు విడరా అధ్యక్ష చాలా స్పష్టంగా అధ్యక్ష మేడం గారు ఏమన్నారంటే మేమెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాపైనే కేంద్ర ప్రభుత్వ ఆధారపడింది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష నేను మళ్ళీ చెప్తున్నా అన్కండిషనల్ సపోర్ట్ చేశాం రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం గత తొమ్మిది నెలలు పూర్తి సార్ మీరేమన్నారు అధ్యక్ష ఒక్క నిమిషం మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష పులివెందల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెస్తాన్నారు ఏమేండి ఏమేంది మెడల ఉంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా చెప్పారో చెప్పలేదా అన్ని బిల్స్ ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు ఏమైంది ప్రత్యేక హోదా తీసుకురాలేదు మేము మళ్ళీ చెప్తున్నాం మేము మళ్ళీ చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా నేను మేము సపోర్ట్ చేశాం ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి నేను చెప్పాను అధ్యక్ష ఒక్క నిమిషం సార్ మీరు రెండవ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది రైల్వే సైన్ ఎవరు కాపాడారో నేను కాపాడాను విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాడుతున్నారు పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పైన ఉన్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం మీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మీరు మీరేం చేశారు ఏం చేశారు మీరు అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు మేము పోలవరం గాలి వదిలేశారు మీరు బుల్ల దిగినా అని మీ మంత్రి గారు అడిగారు ఏమారు అయినా పెద్ద మాట్లాడతారు పోలవరం నిధులు తీసుకొచ్చి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కి మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేశాం నో అధ్యక్ష ఐఎం ప్రొటెస్టింగ్ దట్ రాష్ట్ర విడ్రాంట్ కరెక్ట్ కాదు అధ్యక్ష ఐఎం సారీ ఓకే సభ్యులు ఉన్నారని చెప్పొచ్చి నో ప్రాబ్లం కానీ ఏదో మేము థ్రెటన్ చేస్తున్నట్టు ఏదో మా పైన ఆధారపడిన పదం వాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష మేము ఏనాడో అనలేదు మా సపోర్ట్ అన్కండిషనల్ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని అది చాలా క్లారిటీగా అధ్యక్ష కానీ దయచేసి అది మెట్టుగా నుంచి తొలగించాలి అధ్యక్షించి చూసి ఆ మాటలుంటే తొలగిస్తాం కొంచెం హలో అధ్యక్ష విద్యాశాఖ మంత్రి గారు వచ్చి మాట్లాడుతూ చాలా ఆవేశంగా ఆయన తాలూకా మాటలు చెప్తున్నారు చెప్తాను నేను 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 మీ ద్వారా నేను మీ ద్వారా ఆయన ఆయనకి మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే ఇవాళ జరుగుతున్న చర్చలో మా సభ్యులు అడిగింది ఏంటి ఈ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ప్రభుత్వం ఈ మన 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 ఈ కుటుంబ ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది అక్కడ కాబట్టి ఈ రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు రావాలనేది ఉద్దేశం ఆవిడ ఉద్దేశం ఆవిడ ఉద్దేశం ఉద్దేశం పాదావున పాద అవునా అనేది మంత్రి గారు చెప్పండి చెప్పండి ఆయన చెప్పింది పూర్తయిన తర్వాత మీరు మాట్లాడండి మళ్ళీ ఎందుకంటే మీరు చెప్పండి ఆమె చెప్పింది అది కాదు మా మీద ఆధారపడలేదు లేదు మాకు అవసరం లేదు అని అంటే అది వేరే విషయం ఇప్పుడు మీరే చెప్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల గురించే మేము ఉన్నామని ఎస్ రాష్ట్ర ప్రయోజనం ఆ రాష్ట్ర ప్రయోజనాల్లో భాగంగానే ఈ రాష్ట్రానికి ప్రయోజనం కలిగించే ఈ అంశాలు చేయమని చెప్తుంది మా సభ్యురాలు ఆ ప్రయోజనాలు తీసమనే చెప్తుంది మా సభ్యురాలు అంతకంటే ఇంకో ఉద్దేశం లేదు మీరు చెప్తున్నారు ఏమని అప్రస్తుతంగా సభలో లేని వ్యక్తులను వచ్చి మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఆయన తీసుకున్నారు తీసుకున్నారు మరి ముందు ప్రభుత్వంలో ఇరవై నాలుగు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఏంటి మరి ప్రత్యేక ప్రత్యేక ప్యాకేజీకి వచ్చి అయిపోలేదు మొత్తా అయిపోలేదు ఆ రోజు ఆ రోజు రాష్ట్ర ప్రజలు కనిపించలేదా ప్రత్యేక ప్యాకేజీ తెలియదా తెలివి చేశారు అది ఎందుకు చేశారు ఆ అప్పుడు సందర్భ బట్టి ఆ కార్యక్రమాన్ని లేకపోతే ఈ కర్మ ఈ రాష్ట్రానికి రాష్ట్రానికి ఈ కర్మ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది కాబట్టి దయచేసి దయచేసి సమయం పాటించి దయచేసి సమయం పాటించి సభ్యుని మాట్లాడింది ఏంటి సభ్యుని మాట్లాడుతుందేంటి తర్వాత మీరు దానికి మీరు రిప్లై చెప్తారు చెప్పండి చెప్పండి మీరు రిప్లైనా మీ ఇష్టం ఏం చెప్తారో చెప్పండి మేము మేము ఎంత ఇక్కడ కూర్చొని చెప్పండి మాట్లాడడం కొంచెం కొద్దిసేపు పోంపట్టండి మీరే చెప్తారని అవసరం అనౌన్స్ చేశారు ఎప్పుడైతే మీరే చెప్తా చెప్పండి తప్పేముంది మీరు వెయిట్ చేయండి పది నిమిషాలు అంతేగా చెప్పుకుని ఎంత ఉంటే ఎక్కడికి వెళ్తాం కాబట్టి సమయం పాటించి సందర్భాన్ని బట్టి మాట్లాడడం అనేది నేను తెలియజేస్తాను గారు అధ్యక్ష ఇప్పుడు హౌస్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు లో కూడా చూస్తారు మేడం గారు మాట్లాడుతూ ఎగతాల్గా మేమీ అన్నాము మా పైన మేడం గారు ఒక్క నిమిషం పూర్తి అయ్యింది ఎవరో సభ్యులు చెప్పారని పూర్తి ఎవరు నేను మాట్లాడలేదు నేను ఇప్పటి నుంచి నా ఛాన్స్ మాట్లాడియండి నేను ఎగతాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వంతో మా పైన ఆధారపడి ఉంది అంటాం కరెక్ట్ కాదు అధ్యక్ష నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అన్కండిషనల్ గా మేము సపోర్ట్ చేసాం కేంద్ర ప్రభుత్వం ఆనాడు ప్రధానమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ అన్న కోరింది రాష్ట్రాన్ని మీరు కాపాడాలి పెట్టుబడులు నిధులు తీసుకు ఇవ్వాలి అని చాలా స్పష్టంగా చెప్పాం దాంట్లో భాగంగా మేము తీసుకొచ్చాం రైల్వే జోన్ తీసుకొచ్చింది మేము అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష గతంలో కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష వాజ్పేయి గారు కాపాడారు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కాపాడారు మేము వెళ్ళి మాట్లాడాం నేను చర్చించాం అది జరిగింది అంతేకాకుండా అధ్యక్ష అమరావతికి నిధులు తీసుకొచ్చాం పోలవరం నిధులు తీసుకొచ్చాం అధ్యక్ష మళ్లీ నేను మేడం గారిని కోరేది కేంద్ర ప్రభుత్వం సహకారం ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా అవసరం ఇస్తూ ఎగతాలు చేస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదు మేము అన్కండిషనల్ గా సపోర్ట్ చేసాం పార్ట్ ఆఫ్ ఎండిఏ అధ్యక్ష మళ్ళీ ఇంక ఎన్నిసార్లు చెప్పాలి నేను మా సపోర్ట్ అన్కండిషనల్ ఎన్నికల ముందల మేము చేయరం ఇండియాలో ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇండియాలో మేము కానివ్వండి పవన్ అన్న నాయకత్వంలో జనసేన కానివ్వండి మేము చేరాం అన్కండిషనల్ గా సపోర్ట్ చేస్తున్నాం దాంట్లో భాగంగానే ఈరోజు ఎప్పుడు రాని విధంగా మీరు ఐదు సంవత్సరాల్లో తీసుకురా నిధులు మేము తొమ్మిది నెలల్లో తీసుకొచ్చాం అధ్యక్ష అది తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల మాకున్న చిత్తశుద్ధి అధ్యక్ష దయచేసి అది గమనించమని కోరుతున్నారు అందుకే అధ్యక్ష రికార్డులు చూడండి నాకు తప్పడుతూ ఉంటే ఓకే నో ప్రాబ్లం కానీ దయచేసి రికార్డులు పరిశీలించే తొలి కోరుతున్నది